మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకు అందరికి కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కడప జిల్లా పక్షాన సామాజిక వందన నమస్కారాలు. నా పేరు జంపంగి జయచంద్ర మాదిగ. అయితే గత 2000 నుంచి 2005 కాలంలో చాపాడు మండలం శ్రీరాములపేట బూడిదపాడు పొలంలో ఉన్నటువంటి సర్వే నెంబర్ 90/2Aను 2000 నుంచి 2005 కాలంలో అడంగల్ 1B వచ్చేసి కుచ్చుపాప సుబ్బమ్మ పేరుతో ఉన్నందున అది తన వారసులుగా ఉన్నటువంటి వాళ్ళ కుటుంబీకులు తన జేజ మరణానంతరము వీళ్ళే చేసుకోవడం జరుగుతూ ఉన్నది. అయితే 2023 వరకు కూడా ఆన్లైన్లో ఉన్నటువంటి ఆ భూమిని పట్టాను 2023 తర్వాత జరిగినటువంటి రీసర్వేలో భాగంగా అప్పట్లో ఎంజాయ్మెంట్లు లేరని ఒక సాకు చూపెట్టి దాన్ని మిగులు భూమి కిందగా పెట్టి ఆన్లైన్లో పేరు కూడా లేకుండా చేయడం జరిగింది. ఆన్లైన్ జిరా కాపీలు. అయితే 1979 కాలంలో ఆనాడు ఒక ఎస్టీ కులానికి చెందినటువంటి వ్యక్తికి ఓ డీఫారం డీకేటీ పట్టా పేరుతో డీఫారం ఇవ్వడం వలన ఆ పట్టా క్యాన్సిల్ చేసిన 2005లో ఇవ్వడం కూడా జరిగింది. అయితే అప్పటి ఎవరికైతే ఇచ్చిండ్రో ఇప్పుడున్నటువంటి ఎంఆర్ఓ గారు సేమ్ కమ్యూనిటీ క్యాస్ట్ కాబట్టి సేమ్ కమ్యూనిటీ క్యాస్ట్ అని చెప్పేసి అతని కుటుంబీకులకు ఎవరి పేరుతో అయితే వచ్చిందో వాళ్ళ కుటుంబీకులను మళ్ళీ ఈసారి ఆ మిగులు భూమి కింద ఉన్నటువంటి భూమిలో ఆమె వాళ్ళని చేసుకోమని చెప్పి వాళ్ళను ఎంజాయ్మెంట్లోకి పంపడం జరిగింది. అయితే దీనిపైన ఎంఆర్ఓ గారిని మేము కలిస్తే మీకు చేతనైంది చేసుకోకండి, మీ భూమి అయితే మీరు దిగండి అని చెప్పి ఎస్సీలకు ఎస్టీలకు మధ్య గొడవ వాతావరణం సృష్టించే విధంగా ఆమె మాట్లాడడం జరుగుతూ ఉంది. ఈ అంశం పైన జాయింట్ కలెక్టర్ గారిని కలిస్తే జాయింట్ కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారిని వివరణ కూడా కోరడం జరిగింది. వివరణ కోరితే ఇంతవరకు ఆమె నివేదిక పంపుతానని చెప్పి దాదాపు నెల రోజులు గడుస్తున్నా కూడా ఆ నివేదికను ఇంతవరకు జేసీ మేడం గారికి అందజేయలేదు. అంటే అంత నిర్లక్ష్యంగా ఎంఆర్ఓ గారు వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే తన కమ్యూనిటీ క్యాస్ట్ కనుక అతనికే చేసుకోమని చెప్పడము, అతను కనుక పొలం మీదకి పోయినప్పుడు ఎవరైనా అడిగితే మా మేడం ఎంఆర్ఓ గారు వద్దంటే నేను చేయను, ఎంఆర్ఓ చెప్తేనే చేస్తా, మీకు చేతనైన పని చేసుకోపోండి, నేను ఈ పొలంలోనే ఉంటా, ఈ పొలం పండిస్తా అని చెప్పేసి ఆయన మితిమీరి మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది. కావున ఇది ఎంఆర్ఓ గారి నిరంకుశ వైఖరికి నిదర్శనమని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే ఎంత ఆమె మూర్ఖంగా మాట్లాడుతున్నారంటే అంత మూర్ఖంగా మాట్లాడుతున్నారు. ఎన్ని చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా నివేదిక నేను జేసీ మేడానికి ఇస్తా, జేసీ గారి దగ్గరికి పోయిండ్రు కదా మీరు జేసీ గారి కాడికే పోండి అని చెప్పి ఆమె చెప్పడం జరుగుతూ ఉంది. కనుక జేసీ గారి దృష్టిలోకి ఈ సమస్యను తీసుకుపోయినాము. రేపు మరి 12:30 గంటలకు మాకు అపాయింట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. రేపు తదుపరిగా ఆమెతో ఫైనల్గా మాట్లాడేసి తర్వాత మేము కార్యాచరణ కూడా ఒక కార్యాచరణను ప్రకటిస్తాము. ఒక కలెక్టరేట్ దగ్గర ధర్నాలు చేయడమా, లేకపోతే చాపాడు ఎంఆర్ఓ ఆఫీస్ను దిగ్బంధించడము, ఇలాంటి ప్రోగ్రామ్స్ చేసి ఎట్టి పరిస్థితుల్లో భూమి మా ఇతనికి ఉన్నటువంటి భూమిని ఇతనికి ఇప్పించాలని డిమాండ్తోనే ముందుకెళ్తామని ఈ మీడియా సాక్షిగా తెలియజేస్తున్నాను.
మాకు 2010లో ఈ బొక్కులు ఈ నిధులు రావడం జరిగింది. మాకు 2023లో రీసర్వే జరిగిన తర్వాత ఈ ఆన్లైన్లో ఈ 90/2 అనే నెంబర్ను ఆన్లైన్లో తీయడం జరిగింది. కానీ ఒకప్పుడు మేము సాగు చేసుకుంటానే ఉన్నాము. కానీ ఇప్పుడు ఎంఆర్ఓ గారు అతని బంధువైందన అతనికి సహకరించింది మేడము. మేము ఎన్నిసార్లు భూమి దగ్గర పోయినా కానీ మీరు నేను ఆపుతానా చేస్తానా అని చెప్పింది ఎంఆర్ఓ మేడము. కానీ అతడు డీసెంట్గా వెళ్ళడం చేయడం ఏదో ఒకటి పని చేసుకుంటానన్నాడు. నాకైతే న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. ఈ విషయం కూడా జాయింట్ కలెక్టర్ కూడా తీసుకువెళ్ళినాము. కానీ జాయింట్ కలెక్టర్ కూడా అతని రికార్డు తీసుకురాని చెప్పింది మేడము. కానీ ఇంతవరకు ఏం సహకరించలేదు ఎంఆర్ఓ మేడము. కానీ ఈ నాకు న్యాయం జరగాలని మేము కోరుతున్నాము.